Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి తయారు చేసుకునే రవ్వ లడ్డులు. అమ్మవారికి ఇష్టమైన రవ్వ లడ్డుల్ని చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే విధంగా చాలా టేస్టీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు.
వంట రాని వాళ్ళు కూడా రవ్వ లడ్డుల్ని ఈజీగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి తయారు చేసుకోవచ్చు.
టేస్టీగా ఉండే రవ్వ లడ్డుల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులో నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. 10 జీడిపప్పులు, 10 బాదం పప్పులు వేసుకుని లైట్గా వేయించుకోండి. జీడిపప్పులు బాదం పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇందులో 10 ఎండు ద్రాక్షలు వేసుకుంటున్నాను. వీటన్నిటిని మనం దోరగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత తీసేసి వేరొక ప్లేట్లకు వేసుకోండి. ఇదే కడాయిలో మనం 4 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఇందులో నేను 3 యాలకులను తీసుకుని దంచి వేసుకుంటున్నాను. ఇందులో 1 కప్పు రవ్వ వేసుకుంటున్నానండి. గ్రాముల్లో చెప్పాలంటే 300 గ్రాముల రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే రవ్వ లడ్డులు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇందులోకి నేను ఇంకొక స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 7-8 నిమిషాలు రవ్వను మనం బాగా వేయించుకోవాలి. ఇలా రవ్వ వేయించుకుంటేనే రవ్వ లడ్లు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా రవ్వను వేయించుకోండి. మనం వేయించుకునే రవ్వ అడుగంటుకోకుండా స్టవ్ దగ్గరే ఉండి జాగ్రత్తగా వేయించుకోవాలి. రవ్వని ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. చూసారుగా, రవ్వ మనకి ఇలా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో నేను ఒక కొబ్బరికాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకుంటే ఈ విధంగా పొడి అవుతుంది. 1 కప్పు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. మనం తీసుకున్న కొబ్బరిని ఈ విధంగా రవ్వలో వేసి వేయించుకుంటే కొబ్బరి పొడిలో ఉన్న తేమంతా పోతుంది. ఇలా ఓ 2-3 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. చూసారుగా, కొబ్బరి రవ్వని కూడా ఇలా వేయించుకోండి, సరిపోతుంది.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ వేసుకోండి, సరిపోతుంది. షుగర్ వేసిన తర్వాత రవ్వలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మనం రవ్వ కొబ్బరి వేయించుకున్నాం కాబట్టి ఆ వేడికి షుగర్ అనేది లైట్గా కరుగుతుంది. బాగా మిక్స్ చేసుకుంటే చూసారుగా ఈ విధంగా కరుగుతుంది. ఇందులో మనం ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇందులోకి నేను పావు కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. వీటిని కూడా రవ్వలో వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లకు వేసుకోండి. వేసుకుని స్పూన్తో లైట్గా కలుపుకుంటూ చల్లారబెట్టుకోండి. ఇందులోకి నేను పావు కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. పాలల్లో చేతిని ముంచుకుంటూ రవ్వ లడ్డూల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని రవ్వ లడ్డూల్ని తయారు చేసుకోండి. చాలా ఈజీగా అమ్మవారికి ఇష్టమైన రవ్వ లడ్డూల్ని ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ రవ్వ లడ్లు తయారు చేయడానికి నేను ఇంట్లో తయారు చేసిన ఆవు నెయ్యిని వాడుకున్నాను. ఈ విధంగా అన్ని లడ్డూల్ని తయారు చేసుకోండి. వారం రోజులైనా మనకి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం చేసుకునే రవ్వ లడ్లు చివరి వరకు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూసారుగా అన్ని రవ్వ లడ్డుల్ని తయారు చేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన రవ్వ లడ్డుల్ని నైవేద్యంగా పెట్టడానికి ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.